హాయ్ అండి, నమస్తే. Welcome back to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా చల్లచల్లగా టేస్టీగా చేసుకునే మ్యాంగో షర్బత్ని ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ మామిడి పండు సీజన్ అయిపోయేలోపు ఒకసారైనా ట్రై చేయండి. ఈ ఎండ వేడికి చల్లచల్లగా ఎలా చేసుకొని తాగితే మనసుకి హాయిగా అనిపిస్తుందండి. ఇంక లేట్ చేయకుండా సింపుల్గా టేస్టీగా మ్యాంగో షర్బత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కప్పులోకి టూ టేబుల్ స్పూన్ వరకు సేమియాని తీసుకోండి. సో ఇలా తీసుకున్న సేమియాని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో వేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ సేమియాని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్లు తీసుకొని వేసుకోండి. నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ ఈ సేమియా అనేది కొద్దిగా ఉడికినంత వరకు ఉడికించుకోండి. ఈ సేమియాని రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే సేమియా అనేది లైట్గా సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఒక సేమియాని తీసుకొని ఎలా నొక్కు చూసామంటే ఇలా రెండుగా కట్ అయినంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు పాలను తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ డ్రింక్ చేయడానికి హాఫ్ లీటర్ మిల్క్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పాలు తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పాలనేవి మరిగేలోపు మరో పక్కన ఒక కప్పు తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు వెన్నీలా కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. మీ దగ్గర మ్యాంగో కస్టర్డ్ పౌడర్ ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉన్న దాంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఈ కస్టర్డ్ పౌడర్లో కొద్దిగా పాలు వేసుకొని గడ్డలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. మరో పక్కన పాలు కూడా బాగా వేడవ్వడం స్టార్ట్ అయ్యాయండి. ఒకసారి వీటిని బాగా కలుపుకున్న తర్వాత రెడీగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ పాలని కలుపుకుంటూ ఇందులో వేసుకోవాలి. ఒక చేత్తో కస్టర్డ్ పాలు వేసుకుంటూ మరో చేత్తో కలుపుకోవాలి. ఇలా కస్టర్డ్ పాలను తీసుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే పాలు అనేవి చిక్కగా క్రీమీగా అవుతాయండి. మీరు కస్టర్డ్ పౌడర్ బదులుగా మీరు కార్న్ఫ్లోర్ తీసుకున్నట్టయితే ఈ టైంలో ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకుని మరిగించుకోవాలి. చూడండి, మూడు నాలుగు నిమిషాల పాటు బాగా మరిగించామంటే ఇలా చిక్కగా అవుతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిపోయినంత వరకు పక్కన పెట్టుకోవాలి. అలాగే మరో కప్పులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలు తీసుకొని పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని ఈ సబ్జా గింజలు ఒకసారి బాగా కలుపుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు మనం మ్యాంగో జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఈ రెసిపీ కోసం ఒక బంగిరిబిల్లి మామిడి పండుని అయితే తీసుకున్నానండి. నేనైతే పెద్దగా ఉండిన ఒక మామిడి పండుని తీసుకున్నానండి. మీ దగ్గర చిన్నగా ఉంటే రెండు తీసుకోండి. ముందుగా ఈ పండుని బాగా కడిగి తీసుకోండి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మామిడి పండు ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే స్వీట్కి సరిపడగా బెల్లం తీసుకుందాం. ఇక్కడ నేను హెల్తీగా చేసుకోవడానికి అరకప్పు వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం ప్లేస్లో పంచదారను కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోని మూడు లేదా నాలుగు ఐస్ క్యూబ్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని మీకు కావాలి అనుకుంటే వడకట్టి తీసుకోండి. నేను ఎలా తీసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్ తీసుకొని మ్యాంగో జ్యూస్ని ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వేడి చేసి పెట్టుకున్న కస్టర్డ్ పాలను తీసుకుందామండి. చూడండి, పాలు కూడా చల్లగా అయిపోయాయి కదా. ఒకసారి బాగా కలుపుకొని మ్యాంగో జ్యూస్లో వేసుకుందాం. ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మామిడి పండు ముక్కల్ని, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు ముక్కలు కూడా వేసుకోవాలి. తాగేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే ముందుగా నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలు కూడా వేసుకోండి. ఇప్పుడు అలాగే పావు కప్పు వరకు ఐస్ క్యూబ్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్నామంటే మనకు mangosharbath రెడీ అయిపోయినట్లేనండి. ఇలా మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మధ్యాహ్నం తాగడానికి ఉదయమైనా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను గ్లాస్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఇలా గ్లాస్లోకి తీసుకున్న తర్వాత పైన డెకరేషన్ కోసం కొద్దిగా సబ్జా గింజల్ని, మరో కొద్దిగా మామిడి పండు ముక్కల్ని, అలాగే కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పును కూడా వేసుకోండి. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత ఇలా తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. mangosharbath రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో ఇలా చేసి పెట్టాలి కానీ అయినా పెద్దవాళ్ళైనా ఇంట్లో వాళ్ళందరూ బాగా ఎంజాయ్ చేస్తారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, గ్యారెంటీగా నచ్చుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching. Bye friends.